శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 43వ కీర్తన 5వ వచనం. నా ప్రాణమా, నీవేల కృంగియున్నావు? నాలో నీవేల తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. నా రక్షణకర్త నా దేవుడు, ఇంకను నేను ఆయన స్తుతించెదను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానించే ధన్యత ఇచ్చిందుకే మహిమ ఘనత ప్రభావం తెలియజేస్తూ యేసయ్య నామంలో ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి. మూలము దేవుని యందు భయభక్తులు గల వారికి కృప ఆవరించి ఉన్నది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట వివేచనకు ఆధారము, మూలము అని అనేక సార్లు వాక్యంలో మనం చదవగలము. కాబట్టి మన దైనందిన జీవితంలో నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని దేవుడు విని సంతోషించేవాడు. చక్కని ప్రవర్తన కలిగి ప్రభువుకు మహిమ తెచ్చేవారుగా నివసించాలి. ప్రభు ఆశిస్తున్నాడు. నీ నా విశ్వాస జీవన ప్రయాణంలో దేవునికి భయపడుతూ భయభక్తులు కలిగి యథార్థమైన ప్రవర్తన కలిగి ప్రభువుకు మహిమ తెచ్చేటటువంటి కుమార్తెగా కుమారునిగా ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై ఉండి నడిపించి దీవించునుగాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడై ఉండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.